వ్యభిచారం చేస్తూ పట్టుబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి అని ఆనాటి కాలం వాళ్ళు అన్నప్పుడు అక్కడున్న యేసుప్రభు, ఓకే, తప్పు చేసిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాల్సిందే, కానీ మీలో తప్పు చేయని వాడు ఎవడున్నాడో మొదట వాడు రాయి వేయండి అంటే అందరూ చేతులు దించేసి తమ తప్పులను తెలుసుకొని ఒక్కడు కూడా రాయి వేయకుండా రాళ్ళు కింద పడేసి వెనుక తిరిగి వెళ్తారు. అంటే ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక తప్పు చేస్తాడన్నట్టే కదా. ఆ తర్వాత యేసు ప్రభు కూడా ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను కూడా నీ మీద రాయి వేయను, మంచిగా బ్రతుకు అని చెప్పి వెళ్ళిపోతాడు. దీంట్లో మతాలను కులాలను మనం ఇన్వాల్వ్ చేయకుండా ఒక మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి ఒక మంచి మాట చెప్పినప్పుడు దాన్ని పాటించటం వల్ల నలుగురికి ఉపయోగంగా ఉంటుంది, ఆదర్శప్రాయంగా ఉంటుంది. కొట్టటం వల్ల ఇంట్లో చిన్న పిల్లలే మారం చేస్తూ తిరిగి చేసిన తప్పునే చేస్తూ ఉంటారు మనం కొట్టటం వల్ల. అదే వాళ్ళను బుజ్జగించి మంచి చెప్పి వాళ్ళను నడిపిస్తే చక్కగా నడుస్తారు. అలాగే మరి జీవించి ఉన్నంత కాలము ఆ స్త్రీ మళ్ళీ తప్పు చేయటానికి అవకాశం లేదు. ఆ పశ్చాత్తాపము, ఆ క్షమాగుణము ఆమెకు సరిపోతుంది. కాబట్టి మతాల ప్రస్తావన చేయకుండా ఆ మహనీయుడు, ఆ దయామయుడు చెప్పిన మార్గాన్ని అందరూ నడుచుకుంటే మంచిదే కదా. ఆలోచించండి.